హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను కాకరకాయ పులుసు ఎలా చేస్తారో, ఎలా రుచికరంగా వండుకోవాలో చూపిస్తాను. ముందుగా ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు చిటపటలాడాక కరివేపాకు, పచ్చిమిర్చి, onions ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేస్తే ఇలా కనిపిస్తుంది. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మనకి ఈ స్టేజ్కి వచ్చే వరకు ఫ్రై చేయాలి. నేను ముందుగానే చేశాను. ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం శుభ్రంగా ఉప్పు నీటిలో కడిగిన కాకరకాయలను శుభ్రంగా కడుక్కొని ఇందులో వేసుకోవాలి. నేను ఒక పావు కేజీ కంటే ఎక్కువగానే ఉంటాయి, 300 గ్రాముల వరకు కాకరకాయ తీసుకున్నాను. దీంట్లో నేను నువ్వుల పొడి యాడ్ చేస్తున్నాను. ముందుగా దానికోసం నువ్వులను వేయించి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం చల్లారనిచ్చి దంచుకోవాలి. దాని తర్వాత కాకరకాయలు కొంచెం మగ్గిన తర్వాత కారం, ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేస్తేనే ఉప్పు కారం కాకరకాయకి బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. నేను నువ్వులు వేయించి పక్కన పెట్టుకున్న దాన్ని చిన్న రోకల్లో తీసుకొని మెత్తగా పేస్ట్ లాగా దంచుకోండి. వాటర్ వేయనవసరం లేదు, పొడి పొడిగా ఉన్నా పర్వాలేదు. కొంచెం చితికేలాగా దంచుకుని పక్కన పెట్టుకోండి. ఈ స్టేజ్కి వచ్చేసరికి ఇలా మగ్గాయి. ఇలా మగ్గిన తర్వాత మనకి చింతపండు నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోండి. నేను నువ్వుల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా ఉంది, దంచాను. ఈ దంచిన నువ్వుల పొడి ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసి కొంచెం ఒక 2-3 మినిట్స్ అలా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం చింతపండు గుజ్జును కూడా తీసి పక్కన పెట్టుకొని ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో యాడ్ చేసి మసలనివ్వండి. మనకి ఎంత ఎసరు కావాలనుకుంటే అంత ఎసరు వేయాలి. నేనైతే 1.5 గ్లాస్ వాటర్ తీసుకున్నాను ఇక్కడ. ముందుగా చింతపండును గుజ్జును వేరు చేసి చింతపండు వాటర్ పోసుకున్నాను. దాని తర్వాత 1.5 గ్లాస్ వాటర్ వరకు పోసుకున్నాను. ఇది వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్కి పెట్టి బాగా మసలనివ్వండి. మసలనిచ్చిన తర్వాత ఆయిల్ పైనకి తేలే వరకు, కాకరకాయ మెత్తగా ఉడికే వరకు బాగా ఉడకనివ్వండి. ఇలా ఉడికిన దాంట్లోనే ఉప్పు కారం కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత మనకి కావాల్సిన కాకరకాయ పులుసు చాలా చిక్కగా కమ్మదనంతో చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching. Please do like, share and subscribe my channel. Thank you.